నమస్తే, welcome to SV news. కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల రుణం ఎన్ని జన్మలైనా తీర్చుకోలేమని, జన్మ జన్మలకు తీరని రుణబంధాన్ని ఎన్ని పాద పూజలు చేసినా ఆ రుణం తీరదని పడమటపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిన్యా నాయక్, మన మనబడి ఫౌండేషన్ అధ్యక్షులు చైర్మన్ సూర్యపల్లి వెంకట్ అన్నారు. మనం మనబడి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పడమటిపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదువు సంస్కారం, తల్లిదండ్రుల పాత్ర, తల్లిదండ్రుల పాదపూజ కార్యక్రమంతో పాటు 2025 సంవత్సరంలో వివిధ అంశాలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సన్మాన కార్యక్రమాన్ని పాఠశాలలో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు పాఠశాల తల్లిదండ్రులకు పాదపూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంస్కారం బడి నుండే మొదలు కావాలని, సంస్కారం లేని విద్య వృధా అవుతుందని, 10వ తరగతి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించాలని తల్లిదండ్రులు సైతం పాదపూజ చేసిన తమ పిల్లలను అక్షింతలు పువ్వులతో తమ చిన్నారులను ఆశీర్వదించారు.
చెప్తాను, ప్లేట్ తీసుకోగానే ఏముండాలంటే వాయిదా వేయొద్దు. అన్నం తిందామని ప్లేట్ తీసుకున్నాను నేను, తర్వాత తింటా అంటారా? అన్నం తినేదే ప్లేట్ తీసుకుంది, అందుకోసమే. నెక్స్ట్ లేజీనెస్ ఉండొద్దు. తీసుకున్న తర్వాత లైన్లో ఉండాలి, భోజనం ముందులో పోవాలి. మిగతా వెనక ఉన్నా పర్వాలేదు, భోజనానికి ముందులో ఉండాలి. డబ్బులు ఇచ్చేటప్పుడు వెనక ఉన్న సందర్భం ఏం లేదు. అట్రాక్షన్, కూరగాయల వాసన, ఆ వాసన చూసి ఏ కూర కావాలని చూసుకోవాలి, ప్లేట్ అది. తర్వాత పెరిగితనం ఉండొద్దు, తర్వాత ఎగ్జామ్షన్ ఉండొద్దు, తప్పించుకోవద్దు. సమయం 3 గంటలని రాసి ఉంటుంది, 2.5 గంటలు. ఈయన పరీక్ష తీసుకొని కూర్చుండంట 2.5 గంటలు.
ఒక దేవాలయం, ఈ దేవాలయంలో ఒక దేవుళ్ళు, అదే దేవుళ్ళు మన సార్లు. వాళ్ళకు నమ్మి మా పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తులో పెట్టినాం. అదేవిధంగా మా పిల్లల భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచించి అదేవిధంగా 1000 ఏళ్ళు మా పిల్లలకు అదే విధంగా సహకరిస్తూ మా పిల్లలు మరి మరి ఎదగాలంటూ అదే మాకు ఓ విధంగా ధన్యవాదములు. ఏంటంటే మా పిల్లలు 10th class అమ్మాయిలు ఇదే విధంగా ఇదే సంవత్సరంలోపు మా గీట మంచి పేరు తెచ్చుకోవాలని మీ వల్ల మాదొక నమస్కారము.
6th నుంచి ఇక్కడనే చదువుతుంది. ప్రతి క్లాసులో ఫస్ట్ క్లాస్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా మా పాపకి బాగా ఈ లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడు 10/10 రావాలని కోరుకుంటున్నా. మీరు చెప్పిన విద్య ఇప్పుడు చాలా వరకు మా పాపకు చాలా బాగా తెలివితో బాగానే ముందుకు జరుగుతుంది. ఇప్పుడు కూడా మంచిగా ఈ 10/10 మార్కులు తెచ్చుకొని మీ అందరి ఆశీర్వాదాలు ఉంటే మా పాప చాలా బాగా పైకి వస్తుందని నేను అనుకుంటున్నా. బాగా కష్టపడుతుంది. మీరు చెప్పినవన్నీ మా పాపకు బాగా అర్థమవుతాయి. మీరు చెప్పింది మంచిగా తెలివితో నేర్చుకుంటుందని ఈ లాస్ట్ ఎగ్జామ్ ఈరోజు లాస్ట్ మమ్మీ ఈరోజు చాలా రావాలి స్కూల్కి, ఈరోజు చాలా చెప్తారని చెప్పింది. మీరు మంచిగా చెప్పడంతో మా పాపకి ఇప్పుడు చాలా అవగాహన వచ్చిందని నేను అనుకుంటున్నా. నేను కూడా మీరు చెప్పినవి కొన్ని కూడా ఇంటి దగ్గర పాటిస్తానని కూడా నేను చేయడం కూడా చాలా మంచిగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇంతవరకు మంచిగా ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది, సంతోషంగా ఉంది.
ఉపాధ్యాయులు అయితేంది, ఇక్కడ మనం మనబడి ఫౌండేషన్ అయితేంది, పెద్దలు, గ్రామ పెద్దలు అయితేంది, అందరూ 50 గురువర్యులు మదనాచారి సార్కి మనం మనబడి ఫౌండేషన్ అండ్ జెడ్పిహెచ్ఎస్ పడమటిపల్లి ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ సార్ సారథ్యంలో సన్మానం జరుగుతుంది. ఈ కార్యక్రమం వందన సమర్పణ చేయాల్సిందిగా ప్రియాంక తీనాను. పేర్లు ప్రతిరోజు కూడా పాత్ర జగన్, పగిళ్ళ అనిల్ పేరెంట్స్ ఉన్నారా? Yashwant 6th class, Puppala Yashwant come to the dais. ఎక్కడన్నా తొందరరా. D Greeshma 8th class, 8th class.
అని.
Next best attendance. Next.
అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి మన ఊరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసిన డాక్టర్ మదనాచార్యులు సార్ గారికి, ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తాము అని అనగానే ఒప్పుకొని పర్మిషన్ ఇచ్చినటువంటి గౌరవనీయులు మన హెచ్ఎం గారు సీనియర్ సార్ అంటాను మనోహర్ సార్కి, వాసు సార్ అని వెంటనే మెసేజ్ పెట్టారు. ఆ మెసేజ్ చూసి చాలా సంతోషం అనిపించింది. వాసు సార్కి, మనోహర్ సార్కి కూడా ధన్యవాదాలు. అలాగే నా మనం మనబడి ఫౌండేషన్ టీం మెంబర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థులకి, 9వ తరగతి విద్యార్థులు స్పెషల్గా వాళ్ళు ఈ ప్రోగ్రాం ద్వారా ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ 10th క్లాస్కి వాళ్ళు రాబోతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా నా ఆశీస్సులు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కాకపోతే ఒక చిన్న విషయం నాకు సీనియర్ సార్ చెప్పిన తర్వాత మళ్ళీ నా మనసులో ఒక కొత్త మొక్క మొదలైంది. అదేంటంటే 10/10 గ్రేడింగ్ లేదు అని తెలిసింది. ఇప్పుడు మార్క్స్ వచ్చాయి, ఇప్పటి నుంచి మార్క్స్ సిస్టమ్ వచ్చిందని నెక్స్ట్ ఇయర్ నుంచి. సో నెక్స్ట్ ఇయర్ నుంచి సార్, అంటే ఇది ఇంతకుముందు ప్రపోజల్ ఉండే.
కడగండి, నెమ్మది కడగండి. ఓం తత్సం. నా మంత్రం అయిపోయే వరకు అయిపోయి. ఇప్పుడు చల్లకమ్మా, ఇప్పుడు చల్లొద్దు, ఇప్పుడు ఎవరు పూలు చల్లకండి. నా మంత్రం అయిపోయినాక మీ నీళ్లు ఉండాలి. ఓం తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నోऽస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహస్రశీర్ష పురుషం సహస్రాం సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అష్టతీర్నాతిరోహ.
ఏతానస్య మహిమ అతో జ్ఞానస్య పురుష.
మంచిగా కడగాలి, ప్రేమతోటి కడగాలి. ఈ కాళ్ళు మొత్తం తడవాలి, ఏళ్ళ సందులో కూడా తడవాలి. అట్లయితేనే మీకు పూర్తి ఆశీర్వాదం వస్తుంది.
నీళ్ళు అయిపోవద్దు.
మళ్ళీ తల్లి తర్వాత తండ్రి కడగాలి.
కోరిన ప్రకారంగా వాళ్ళ కడుపులో పుట్టారు. యత్ పురుషేణ హవిష దేవాయజ్ఞ తన్వత వస్తతో అస్య రాజ్యం గ్రీష్మదేవి సత్యాస్య తస్మాదాత్ సర్వౌతః సంవృతమవ్యయం పశాధ్యక్ష వ్యావాన్ అరణ్యమాక్రమశ్చయ తస్మాదజ్ఞా సర్వతః వృషం సామాని జిజ్ఞిరే ఛందాంసి జిజ్ఞిరే తస్మాత్ యజస్తుదాయత తస్మాత్ విశ్వజాయంత ఏకోచో భయదూత ఆహోత్యే తస్మాత్ తస్మజ్ఞాతవాజయ యత్ పురుషం యతః కథమైవ కల్పయన్ ముఖం కిమస్య కౌబాహు కావురా పాదావుచ్యతే బ్రాహ్మణ కల్పయన్ వేదాగమేతం పురుషం.
మంచిగా కడగాలి నాన్న. రెండు కాళ్ళు కడగాలి, రెండు కాళ్ళు
నెమ్మది కడగండి. పురుషం మహాంతం ఆదిత్య వర్ణం తమసస్తు పారే సర్వాణ తమేవ విద్యా సమృద్ధి భవతి నాణ్యపంధాయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞయంత దేవ తాని దరవాణి ప్రథమన్యాసం ఏనాకం మహిమానే తదంతిరేత్ర పూర్వపతిశ్చరతే గర్భే అంతయమానో బహుధా విజాయతే తస్య ధీరా ప్రజానంతి యోనిషో మరీచీనాం ప్రథమచ్చతి తస్య దేవాశవదః రిచ్చతే లక్ష్మిశ్చ పత్యా అఘోరాత్రిపద్య నక్షత్రాది రూపం అశ్వినోజ్ఞాత్యమిష్ట మనిషాన అముం మనిషా.
తల మీద చల్లుకోవాలి.
పిల్లలు చల్లుకోండి, పిల్లలు మాత్రమే చల్లుకోండి, తల్లిదండ్రులు చల్లుకోకండి.
లైట్గా, ఎక్కువ కాదు, లైట్గా. ఇప్పుడు తల్లిదండ్రులు పూలు అండ్ అక్షంతలతోటి ఆశీర్వాదం చేయండి.
నేను మళ్ళొక మంత్రం చదువుతాను. హితం పురస్తా శుక్రముచ్చరత్ పశ్యేమ సదాశతం జీవేమ శృణుయామ ప్రబ్రవామ శతమదీనాం శామ శరదం భూయశ్చ శరదం శతాత్.
అక్షంతలు వేయండి, అక్షంతలు, పూలు, అక్షంతలు. పూలేయమ్మా, పూలేయి.
అంత ఏడ తిరుగుతాం అందరికి కూడా. అందరికి ఇవ్వండి, మళ్ళీ వాళ్ళు చల్లుకోండి. ఇప్పుడు నేను
వాళ్ళు ఆశీర్వాదం ఇస్తుంటే మీరు కాళ్ళకు దండం పెట్టండి నాన్న. తల్లిదండ్రులు ఎక్కడ దొరకరు.
చదివిన మంత్రం అర్థం చెప్తున్నాలి.
జబ్బలు ఆశీర్వాదం ఇస్తుంటారు.
100 సంవత్సరాల దాకా శరీరంలో ఎట్లాంటి రిపేర్ రాకూడదు అని పరమాత్మను అడుగుతున్నాం.
ఈ ఆశీర్వాదం ఎట్టుండాలంటే మీరు పోయి 10th క్లాస్ పరీక్షల్లో 10 10/10 సాధించేటట్టు ఉండాలి.
పరమాత్మ తరఫున మీరు అందరు ఇస్తున్నారు. వేయండి, అందరూ వేయండి.
అందరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ పిల్లలు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి విద్యతోటి అన్ని కార్యక్రమాల్లో ముందుండాలని మీరు.
శతాయుషం శతాయుష్యే ఆయుష్యేంద్రే ప్రతిష్టతే శతాయో దీర్ఘమాయు.
ఓకే, లేవండి ఇక, ఎనఫ్. ఓకేనా సార్? ఫౌండేషన్ వాళ్ళకు మనస్ఫూర్తిగా మా పడమటిపల్లి పాఠశాల తరపు నుంచి ఉపాధ్యాయులందరం కూడా తెలియజేస్తున్నాం.